Hi friends, welcome back to Manohar Neeraj minimum. ఇవాళ వచ్చేసి మన వీడియో ఏంటంటే, మనం మా ఏరియాలో ఇంకో అమ్మవారి దగ్గర అయితే ఉన్నాం అనమాట. సో మనం ఇవాళ ఆ అమ్మవారి దగ్గర అన్నదాన ప్రసాదం అనమాట. సో ఇప్పుడు మనం అక్కడ సిచ్యువేషన్స్ ఎట్టున్నాయి ఏందనేది చూసేద్దాం, ఓకేనా? రెడీ? సో మన విగ్రహం వచ్చేసి అమ్మవారిది అయితే చూడండి ఫ్రెండ్స్, బాగుంది కదా అమ్మవారు, దుర్గామాత దేవి అనమాట. సో ఇవాళ అన్నదాన కార్యక్రమానికైతే ఎవరు స్పాన్సర్ చేసిరో ఇప్పుడు మీకు వాళ్ళని కూడా చూపిస్తా ఫ్రెండ్స్. సో అన్నదాత అన్నదాత ప్రసాదం అయితే మన జీపీ రెడ్డి సార్ అయితే స్పాన్సర్ చేసిరనమాట. సో వాళ్ళ కుటుంబ సభ్యులు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే విగ్రహదాత బుడిగం వెంకన్న దుర్గా గారు, హరికృష్ణ లావణ్య అనమాట వాళ్ళ అమ్మాయిలు. సో వీళ్ళు మా చిన్న మావయ్య చిన్నత్తయ్య అనమాట ఫ్రెండ్స్. చూడండి, విగ్రహదాత అయితే వీళ్ళు. సో ఫ్రెండ్స్, అన్నదాన కార్యక్రమానికి అయితే ఆల్మోస్ట్ అయితే చాలా వరకు అయితే వాళ్ళ వీడియో లేట్ అయింది ఫ్రెండ్స్, అందుకే కొంచెం లేట్ అయిందనమాట. సో ఇక మా మావయ్య, మా బావ, మన యూట్యూబర్ మా వారు అనమాట. సో ఇక్కడ వీరస్వామి అంకుల్, అక్కడే వెంకటప్పయ్య అంకుల్ అనమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ అన్నదాన కార్యక్రమానికి అయితే మనకి సహకరించింది అయితే జీపీ రెడ్డి గారు అనమాట. సో ఇవాళ అన్నదాన కార్యక్రమానికి అయితే చాలా వరకు అయితే సారే మొత్తం స్పాన్సర్ చేశారనమాట. యా, అరే సజెషన్ చెప్పొచ్చు కదరా, నీ నీ వాయిస్ సూపర్ అసలు ఆడ.
సజెషన్ ఏం లేదు. ఈ శ్రీ దుర్గామాత ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో మహాన్నదాన కార్యక్రమం జరుగుతుంది.
ఫస్ట్ అయితే మన అయితే ఐటమ్
ఐటమ్స్ వచ్చేసి చెప్పుకుంటూ పో.
సో మన ఫస్ట్ ఐటమ్ వచ్చేసి అయితే బాదుషా అనమాట.
బాద్షా అంకుల్ చూపించండి ఇట్లా చేతి. నెక్స్ట్ వచ్చేసి మన కార్యక్రమంలో
ఇక్కడ జీపీ రెడ్డి సార్ అయితే మరి వడ్డిస్తారు చూడండి.
నన్ను ఫస్ట్ ఐటమ్ వచ్చేసి బాద్షా,
ఫస్ట్ ఐటమ్ అయితే ఏ నువ్వు చెప్పురా, బాగుంది నీ వాయిస్.
తర్వాత వచ్చేసి పులిహోర,
పులిహార, నెక్స్ట్ వచ్చేసి పప్పు అనమాట.
పప్పు, ఫోన్ వస్తుంది. హలో,
నెక్స్ట్ వచ్చేసి మునక్కాయ టమాటా,
ప్లాస్టిక్ బాక్సెస్ అని తీసుకోండి.
నెక్స్ట్ వచ్చేసి మన బెండకాయ ఫ్రై అండి.
బెండకాయ ఫ్రై,
శివారెడ్డి అన్న హాయ్ చెప్పాలి మరి.
ఇది ఇది దీన్ని ఏమంటారు?
ఓకే, ఇక్కడైతే మన క్యాబేజీ చట్నీ అనమాట.
క్యాబేజీ చట్నీ. దాని అనంతరం.
ఆలుగడ్డ ఆలుగడ్డ కూర, ఆలు ఆలు కర్రీ.
ఆలు నేనాడ ఆలు కర్రీ,
దాని తర్వాత ఆంటీ
నెక్స్ట్ గోంగూర చట్నీ,
ఆంటీ మీరు ఫ్రేమ్లోకి రావాలి. గోంగూర పచ్చడి. ఈ ఐటెం పేరు ఏం పేరు? అన్నం.
ఏ రైస్.
White rice. White rice పెట్టేసి పెట్టేసి.
finally అయితే రైస్ అనమాట.
టోటల్గా వచ్చేసి ఇదండి మన ఫుడ్ ఐటమ్స్.
సో ఫ్రెండ్స్ టోటల్ ఐటమ్స్ అయితే
Thank you.
Taste చూసి చెప్పాలి first of all. Okay guys, ఇక నెక్స్ట్ ఇక్కడ రైస్, పెరుగు, సాంబార్ అవి అనమాట. సో ఫైనల్ అయితే చాలా వరకు అయితే ఇవాళ వీడియో లేట్ అయిపోయింది ఫ్రెండ్స్. సో అందుకే చాలా మంది అయితే తినేసి వెళ్ళిపోయారు అనమాట. హాయ్ చెప్పాలి. ఏ హే
నేను నేను ఇంటికి పోతున్నా.
hi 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 hi.
అక్క విగ్రహం చూపి పో.
అంకుల్ బాగున్నారా? ఇవాళ చూసిరా మీరు రావడం రావడం మన యూట్యూబ్లో పడ్డారు. హాయ్ చెప్పండి మరి. ఇక తను వచ్చేసి మా బావ అనమాట, మా సిస్టర్.
వాళ్ళందరూ తినే దిక్కు సౌండ్ చూసి చూస్తున్నాను. నేను ఫస్ట్ అక్కలక్కని చూపిస్తాను.
మా అత్తయ్యతో ఇప్పుడే మంచిగా కూర్చొని తింటారు. హడావిడి అంతా అయిపోయిందని ప్రశాంతంగా కూర్చొని తింటారు. మరి ఎట్లున్నాయి మరి టేస్ట్?
మాయి మాకు బాగానే ఉంది.
మీ మీ కాదు ఇప్పుడు అందరి మనయి. ఓకే
ఇంతకు నువ్వు తిన్నావా?
తిన్నా అత్తయ్య. అయ్యా సూపర్, అసలు ఐటమ్స్ అద్దిరిపోయినాయి.
బాగున్నాయా?
సో గైడ్స్ ఫైనల్ అయితే మన ఈ వీడియో అయితే ఇట్లా ఫినిషింగ్ అయిపోయిందనమాట. సో మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే మరి.
వైరల్ అయిపోయినా పో.
<laughs>
ఇటువైపు చూపి.